No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్నముసలి గారి ఫామ్ నుండి 2 పుంజుల్ని అలాగే ఒక పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. టూ టాప్ క్వాలిటీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. పెట్ట మాత్రం పెరువియన్ క్రాస్కు సంబంధించింది, ఒరిజినల్ పెరువియన్ క్రాస్లో పుంజుగా చెప్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మంచి బ్లడ్ లైన్ కలిగిన పెట్టగా చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ అంటే చాలా అంటే చాలా బాగుంటుందని మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. సైజ్ చూసుకున్నట్లయితే 21 అంగుళాలు, పెట్ట వచ్చేసి కన్నె పెట్టగా చెప్తున్నారండి. బరువు కూడా 2.5 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 8 నెలలు, గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. పెట్ట వాటం కానీ సైజు కానీ రంగు కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్పి వివరించి చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి పెట్ట కాస్ట్ వచ్చేసి 4600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే ఎలాంటి మరిన్ని అప్డేట్స్ నేను మీ ముందుకు తీసుకొని రావడానికి ప్రయత్నిస్తాను. రెండో పుంజు వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన మైలా అండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మైలాగా బ్రదర్ మనతో చెప్తున్నారు. గరుడ మైల. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 నుండి 3 కేజీల దగ్గరలో ఉంటుందని చెప్తున్నారండి. ఒక 100 అటు ఇటు 3 కేజీలు ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే ప్రస్తుతానికి కట్టుకోవడానికి బాగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. వయసు వచ్చేసి 13 నుండి 14 నెలల ఫ్రెండ్స్. 13 నుండి 14 నెలల మధ్యలో దీని యొక్క వయసు అయితే ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4900 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మూడవ కోడిపుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చకాకి డేగ చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కోడి పచ్చకాకి డేగ, ఎత్తు 22 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 13 నుండి 14 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది కూడా ప్రస్తుతానికి కట్టుకునే కండిషన్లో ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. 13 నుంచి 14 నెలల మధ్యలో దీని యొక్క వయసు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ 4800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4800 రూపీస్గా చెప్తున్నారండి. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారికి సంబంధించిన కోళ్ళివి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఉంది. కావాలి అనుకున్నవారు మాత్రమే సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.